ఓం శాంతి. స్వపరివర్తనయే.
విశ్వ పరివర్తన.
స్వపరివర్తనయే.
విశ్వ పరివర్తన.
స్వపరివర్తనయే.
విశ్వ పరివర్తన.
ఓం శాంతి.
ఓం శాంతి.
అందరికీ కావాలి సుఖశాంతి.
మా సైడ్.
ఓం శాంతి. ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం తరపున ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా ముందుగా ఇక్కడ విశ్వశాంతి యాత్ర ప్రారంభోత్సవం చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఇక్కడ 300 మంది సోదరి సోదరులు వారి యొక్క పాజిటివ్ వైబ్రేషన్స్ని విశ్వంలో వ్యాపింపచేస్తూ విశ్వమంతా కూడా సుఖము శాంతిగా ఉండాలి అని ప్రతి ఒక్కరూ కూడా భగవంతుని తెలుసుకోవాలి, భగవంతుడి నుండి సర్వ ప్రాప్తుల్ని పొందుకోవాలని ఆశిస్తూ ఈ యొక్క శివరాత్రి సందర్భంగా ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఓం శాంతి.
ఓం శాంతి. ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయ సంస్థ తరపున శివరాత్రి మహోత్సవాల సందర్భంగా ఈరోజు విశ్వశాంతి యాత్ర ఏర్పాటు చేయడం జరిగింది. MVP colony Visakhapatnam branch తరపున ఈ సంస్థ మొత్తం విశ్వంలో 140 కంట్రీస్లో 4000 కంటే ఎక్కువగా బ్రాంచెస్ ఉన్నాయి. ఈ శాంతి యాత్ర యొక్క ఉద్దేశ్యం విశ్వంలో సత్యత, శాంతి, ఐక్యత మరలా తీసుకురావడమే ఈ విద్యాలయం యొక్క, ఈ శాంతి యాత్ర యొక్క ఉద్దేశ్యం. ఈ విశ్వశాంతి యాత్రని మన గౌరవనీయులైన వెలగపూడి రామకృష్ణ బాబు గారు, ఎమ్మెల్యే గారు విచ్చేసి తమ హస్తాల ద్వారా విశ్వశాంతి యాత్ర యొక్క ప్రారంభం చేయబోతున్నారు.
మొత్తం విశ్వంలో ఈరోజంతా కూడా మనం శివరాత్రి మహోత్సవాలు అనేది చాలా ఘనంగా భక్తజనులందరూ కూడా మంచిగా మంచి త్రికరణ శుద్ధితో పాటిస్తారు. భగవంతుడు ఈ కలియుగ అంతిమ సమయంలో అవతరించి పరం జ్యోతి స్వరూపుడు, జ్ఞానసాగరుడు, శాంతి సాగరుడు, భాగ్య విధాత అయిన భగవంతుడు భారతదేశంలో అవతరించి మరలా సత్య జ్ఞానము, సహజ రాజయోగం నేర్పించి మనుషుల్ని తమలో ఉన్న ఆ దైవిక గుణాల్ని ఎలా పెంపొందించుకోవాలనేదే ఈ సంస్థ అనేది కృషి చేస్తుంది. ఈ విశ్వశాంతి యాత్ర బ్రహ్మకుమార్ కుమారీలు 300 మంది పాల్గొంటున్నారు. మీకందరికీ కూడా మరలా మరొకసారి శివరాత్రి జయంతి యొక్క శుభాకాంక్షలు, శుభాకాంక్షలు. ఓం శాంతి.